హాయ్ అండి, మా పల్లె హరివిల్లుకు స్వాగతం. అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలో అయితే మేము ఉల్లిపాయ ములక్కాయ ఎండి తాటా చేప కూర అయితే వండుతున్నానండి. నా స్టైల్లో నేను ఎలా వండుతాను అనేది మీకైతే చూపిస్తున్నాను. అంతకుముందు వీడియోలో అయితే దోసకాయ అయితే కలిపి వండుకున్నాను కదండి ఎండి తాటా చేప కూర. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కింద లింక్ అయితే ఇస్తాను, ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసుకుంటే త్వరగా అయితే మగ్గుతాయి. ఉల్లిపాయ మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసుకున్నాను. టమాటాలు మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకున్నాను. టమాటాలు మగ్గిన తర్వాత మొత్తం అంతా కలిపి మొత్తం అంతా మగ్గిన తర్వాత అందులో ములక్కాయ ముక్కలు అయితే వేసుకున్నాను. అవి కూడా ఆ నూనెలో మొత్తం కలిసేటట్టుగా తిప్పుకున్న తర్వాత అవి మగ్గిపోతాయండి. కొంతసేపు నూనెలో మగ్గితే ములక్కాయ ముక్క అనేది టేస్ట్గా ఉంటుంది. అది ములక్కాయ ముక్క కూడా మగ్గిపోయింది. తర్వాత ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను. అది మొత్తం కలుపుకోవాలి. అది కలుపుకున్న తర్వాత మనం కొంచెం దాన్ని అందులో మగ్గనివ్వాలి కారంతో పాటు కూడాను. కొంచెం చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. అందులో చింతపండు పులుసు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. అందులో కొంచెం అయితే వాటర్ పోసుకోవాలి. కొంచెం సరిపోతాయండి వాటర్. ఉల్లిపాయ ముక్క, టమాటా, ములక్కాయ ముందుగానే నూనెలో అయితే మగ్గిపోయినాయి కదా. కొంచెం వాటర్ పోసుకున్న తర్వాత అందులో క్లీన్ చేసి పెట్టుకున్న ఎండి తాటా చేపలు కూడా అందులో వేసుకోవాలి. మొత్తం అంతా మోగు గరిటెతో అయితే మంచి ఓ తిప్పకూడదండి, తిప్పితే అలా పీస్ అయితే అయిపోతుంది ముక్క అంతా. ఆ మగ్గిన తర్వాత కొంచెం మెత్తగా చేసుకున్న చింతపండు పులుసు అయితే అందులో పోసుకున్న పోసుకోవాలి. మొత్తం అంతా కొంచెం అయితే సరిపోద్దండి. మనం టమాటా వేస్తాం కదా, పులుపు అయితే సరిపోతుంది. అలా వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో తిప్పుకోవాలి. ఒక పావు గంట తర్వాత మన కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. Okay friends, bye.